హలో హాయ్ ఫ్రెండ్స్, నా పేరు శ్రీనివాస్, మీరు చూస్తున్నారు SPN education YouTube channel. మొత్తానికి మొత్తంలో తెలంగాణ రాష్ట్రంలో నిరుద్యోగ అభ్యర్థులకు ఎక్సలెంట్ గా భారీ గుడ్ న్యూస్ తెలియజేసింది తెలంగాణ విద్యాశాఖ. మరి ఆ గుడ్ న్యూస్ ఏంటిది, దీనికి సంబంధించి పర్టికులర్ డీటెయిల్స్ ఏంటో మనం షార్ట్ అండ్ క్లియర్ కట్ గా తెలుసుకుందాం. ఓకేనా? So let start our topic. మొత్తానికి తెలంగాణలో మరొక DSC 6000 ఉపాధ్యాయ ఖాళీలకు సంబంధించి 6000 ఉపాధ్యాయ ఖాళీలకు పోస్టులకు సంబంధించి నోటిఫికేషన్ విడుదల చేస్తున్నామని చెప్పేసి అతి త్వరలో భర్తీ ప్రక్రియ కూడా ప్రారంభిస్తామని చెప్పేసి రాష్ట్ర గౌరవ డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క స్పష్టంగా హామీ ఇచ్చారు. ఈ మేరకు విద్యాశాఖ నుంచి వచ్చినటువంటి అప్డేట్ ప్రకారం కనుక చూస్తే ఈ నోటిఫికేషన్ మనకు జనవరి ఫస్ట్ వీక్ లేదా చివరి వారంలో 100కి 1000% రిలీజ్ అయ్యేటువంటి ఛాన్స్ ఉంది. కాకపోతే ఈ పోస్టులకు సంబంధించి మరిన్ని పోస్టులు ఇంకా పెంచాలని చెప్పేసి నిరుద్యోగుల నుంచి డిమాండ్ ఒకటి వస్తుంది. తర్వాత ఈ DSC కంటే ముందే కొంతమంది కోరుకుంటారు, ప్రజెంట్ డిఎడ్ కావచ్చు బిఎడ్ కావచ్చు చేసినటువంటి అభ్యర్థులు ఆ టెట్ నోటిఫికేషన్ ఏమన్నా ఉంటుందా అంటే, నిజానికి విద్యాశాఖ ఇచ్చినటువంటి అప్డేట్ ప్రకారం తెలంగాణ సర్కార్ ఒప్పుకున్నటువంటి నిర్ణయం ప్రకారం ప్రతి సంవత్సరం 6 మంత్కు ఒకసారి, జూన్లో ఒకసారి టెట్ ఎగ్జామ్ ఉంటుంది, అలాగే డిసెంబర్లో కూడా ఎగ్జామ్ ఉంటుందని చెప్పేసి. సో టెట్ కూడా ఉంటే ఉండొచ్చు. Up to date TET notification release అయితే ఖచ్చితంగా ఇన్ఫర్మేషన్ తెలియజేస్తాను. బట్ నీ DSC నోటిఫికేషన్ మాత్రం రిలీజ్ అవ్వడానికి సర్వం సిద్ధంగా ఉంది. మరి DSCకి సంబంధించి CBT exam ఉంటుంది కాబట్టి, కంప్యూటర్ బేస్డ్ టెస్ట్ కాబట్టి మొత్తానికి సిలబస్ ఏంటిది, స్కూల్ అసిస్టెంట్ కావచ్చు అండ్ SGT teachers కావచ్చు అండ్ అన్ని జిల్లాల వారీగా ఈ వేకెంట్ వివరాలు ఎలా తెలియజేశారు. మొత్తానికి 6000 వేకెంట్ సంబంధించి ఎక్కడెక్కడ ఏ ఏ స్కూళ్ళలో వేకెన్సీ ఉన్నాయి అండ్ టైప్ ఆఫ్ పోస్టులు, స్కూల్ అసిస్టెంట్ ఎన్ని, సెపరేట్ భాషా పండితులు ఎన్ని, ఇందులో SGT పోస్టులు ఎన్ని, తర్వాత సిలబస్ ఏమడిగారు సబ్జెక్ట్ వైజ్గా, ప్రీవియస్ పేపర్స్ కనుక చూస్తే రీసెంట్ జరిగినటువంటి DSCలో భారీ సబ్జెక్ట్ పైన క్వశ్చన్స్ అడిగారు. అదే బేస్లో ఈసారి రావచ్చు అనేటువంటి ఉద్దేశంతో నేను చెప్తున్నా. ప్రీవియస్ పేపర్స్ ఇచ్చాను, మోడల్ పేపర్స్ ఇచ్చాము. అలాగే మొత్తానికి మొత్తంలో DSC and TET exam సంబంధించి syllabus full clear quality information టక్కున ఏ క్షణమైన నోటిఫికేషన్ రిలీజ్ అయితే మీరు దరఖాస్తు పెట్టుకోవడానికి కావాల్సినటువంటి ఎలిజిబిలిటీ పత్రాలు ఏంటిది, ఆ పర్టికులర్ డీటెయిల్స్ అన్ని చాలా క్లియర్ అండ్ వెల్కట్గా మీకు వీడియో కింద లింక్ అయితే అప్డేట్ చేశాం ఫ్రెండ్స్. ఇక నోటిఫికేషన్ రిలీజ్ అయ్యాక ఆ PDF open చేసి క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసి మీ ముందుంటాను. బట్ ప్రిపరేషన్ నుండి టీచర్ ఉద్యోగమే లక్ష్యంగా ముందుకెళ్తున్నటువంటి వాళ్ళందరికీ ఆల్ the best తెలియజేస్తున్నాను. ఏ క్షణమైనా DSC notification మాత్రం రిలీజ్ చేయడానికి విద్యాశాఖ సర్వం సన్నద్ధంగా సిద్ధంగా ఉంది కూడా. ఓకేనా? దీనికి సంబంధించి మీరు వన్స్ వీడియో కింద లింక్ ఓపెన్ చేసి చూస్తే ఏ రోజు ఏ పత్రికల్లో ఇచ్చారు, ఏ టీవీలో ఇచ్చారు, and TET exam rule of NCERT rules ఏంటిది, ఆ డీటెయిల్స్ అన్ని చాలా క్లియర్గా మీకు వీడియో కింద లింక్ రూపంలో అందించాను. అయినా మీకు వచ్చేటువంటి ప్రతి డౌట్స్ని, సలహాలను, సందేహాలను వన్స్ మీ ఒపీనియన్ని కామెంట్ సెక్షన్ ద్వారా గుర్తు చేయండి. సదా మీ సేవలో ఈ SPN education YouTube channel. Thanks for watching. జై హింద్.